అందరికీ నమస్కారం. ఈరోజు nellore నగరంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నూతన సంవత్సరం సందర్భంగా క్యాలెండర్ని ఈవో గారు, అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి భక్తులు, స్థానిక కార్పొరేటర్ వీరి సమక్షంలో ఈరోజు క్యాలెండర్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా nellore రూరల్ నియోజకవర్గం ప్రజలకు, అదేవిధంగా nellore జిల్లా ప్రజలకు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీరెడ్డి గారికి అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గం ప్రజల మీద, nellore జిల్లా ప్రజల మీద రాజరాజేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండేలా అమ్మవారి దీవించాలని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా ప్రజలందరూ తెలుసు. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో కష్టపడి నిరంతరం ఈ రాష్ట్రం మంచి గురించి, ఈ రాష్ట్రం భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండాలన్న తాపత్రయంతో వాళ్ళు పడుతున్న కష్టానికి అమ్మవారు ఆమె తోడు కూడా అందించాలని, ఆమె కరుణా కటాక్షాలు వారి మీద కూడా ఉండి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే శక్తి అమ్మవారు వారికి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన nellore నగరంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు ఆంగ్ల నూతన సంవత్సరం క్యాలెండర్ను మన గౌరవ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చేతుల మీదుగా మేము ఈరోజు ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి స్థానిక కార్పొరేటర్ గారు మరియు అర్చక స్వాములు, ఇతర సభ్యులందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ దేవాలయ అభివృద్ధికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవనీయులు మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.